హాయ్ ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ అయితే చాలా స్పెషల్ వ్లాగ్. కంప్లీట్గా లాస్ట్ దాకా చూడండి. యాక్చువల్గా ఈ ప్లేస్కి ఇయర్లీ వన్సే అలౌ చేస్తారు. ఈ వ్లాగ్లో నేనైతే కుమారధార తీర్థం గురించి కంప్లీట్గా చెప్పబోతున్నాను. ఎప్పుడు ఓపెన్ చేస్తారు, ఎవరిని అలౌ చేస్తారు, దీనికి ఏమైనా పర్మిషన్ తీసుకోవాలా, టైమింగ్స్ ఎలాగుంటాయి, ఏ ఏజ్ వాళ్ళని పంపిస్తారు, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలి, ఎంత డిస్టెన్స్ ఉంటుంది, టోటల్గా వే అనేది మొత్తం చూపిస్తాను. ఈ వ్లాగ్లోకి అయితే ఇక వెళ్ళిపోదాము. ఒకసారి ఈ వ్లాగ్ హైలైట్స్ అయితే మీరు చూసేయండి. నాకు ఈ అవకాశం కలిగించిన టీటీడీ సేవ వాళ్ళని అయితే నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
Hi friends, welcome back to our channel MJ spot. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు సేవ వచ్చి fifth day. So fifth day morning మేము స్పెషల్ సేవకి అయితే వెళ్తున్నాం స్వామి వారిది. మేమైతే ఫ్రెండ్స్ మేమైతే కుమారద్వార తీర్థానికి అయితే వెళ్తున్నాము. సో మన టీటీడీ వాళ్ళ ఫ్రీ బస్ అయితే వచ్చేసింది.
ఓం నమో వెంకటేశ.
అందరం కలిసి వెళ్తున్నాము. చాలామంది అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇయర్లీ వన్సే పూజ అయితే చేస్తారు అంట.
పౌర్ణమి రోజు
సో పౌర్ణమి రోజే, హోలీ ముంగట వచ్చే పౌర్ణమి రోజు మాత్రమే చేస్తారు.
ఓన్లీ 5 అవర్స్. Good morning. మేము తిరుపతిలో ఉన్నాము. ఈరోజు శ్రీవారి సేవలో మాకు ఈరోజు కుమారధార తీర్థం సంవత్సరానికి ఒకసారి పౌర్ణమి రోజు వస్తుంది. ఇవాళ అక్కడికి వెళ్ళి సేవ చేస్తున్నాము. మా జన్మ ధన్యం కాబోతుంది.
ఫ్రెండ్స్, ఈ బస్సెస్ అయితే టీటీడీ వాళ్ళు తిరుపతిలో అరేంజ్ చేస్తారు. ఈ బస్ నేమ్ వచ్చి శ్రీవారి ధర్మ రథం అని అంటారు. మీరైతే తిరుపతికి వెళ్తే ఇలాంటి బస్సెస్ చాలా కనిపిస్తూ ఉంటాయి అక్కడ రోడ్ల పైన. ఇప్పుడైతే మార్నింగ్ 4 o'clock అవుతుంది ఫ్రెండ్స్. సో మేము 4 o'clock అయితే స్టార్ట్ అయిపోయాము. అరౌండ్ 70 మెంబర్స్ దాకా ఈ బస్సులో అయితే వెళ్తున్నాము. అలాగే నెక్స్ట్ బస్సులో కూడా మా సేవా సిబ్బంది వాళ్ళు వస్తున్నారు. ఆ బస్సులో ఒక 60 మెంబర్స్ వస్తున్నారు. ఈ కుమారధార తీర్థం అయితే పాప వినాశనం ఉంది కదా ఫ్రెండ్స్, అక్కడ జరుగుతూ ఉంటుంది. ఆ పాప వినాశనం దగ్గరికి మనం చేరుకోవాలి. సో ఆల్మోస్ట్ మనకి మెయిన్ టెంపుల్ నుంచి 6 కిలోమీటర్స్ ఉంటుంది. పాప వినాశనం చేరుకున్నాక అక్కడి నుంచి శేషాచలం అడవుల్లో వే ఉంటుంది ఫ్రెండ్స్. ఆ వేలో దాదాపు 3.5 కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. అప్పుడు మనము కుమారధార తీర్థానికి అయితే చేరుకుంటాము. ఇప్పుడైతే ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని బస్సెస్ని అందరినీ ఆపేశారు. ఇక్కడైతే అందరు departments, vigilance, emergency team, ambulance team, అలాగే ఇంకా చాలా డిపార్ట్మెంట్స్ వాళ్ళు అందరూ ఇక్కడ ఫామ్ అయిపోయారు. సో పోలీస్ వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలాగే ఇన్స్ట్రక్షన్స్ స్ట్రిక్ట్గా ఫాలో కావాలి అని చెప్పారు. సో అదంతా అయిపోయాక మళ్ళీ మేమైతే జర్నీ స్టార్ట్ చేశాము. ఫాల్గుణ మాస పౌర్ణమి నాడే కుమారధార తీర్థానికి పంపిస్తారు. కేవలం ఈ ఒక్క రోజే అలౌ ఉంటుంది మనకి. అలాగే మా బస్తో పాటు సిఆర్పిఎఫ్, అలాగే పోలీస్ సిబ్బంది, అలాగే ఎమర్జెన్సీ టీం, అలాగే ప్రసాదం క్యారీ చేస్తున్న టీటీడీ వెహికల్స్, అలాగా చాలా డిపార్ట్మెంట్స్ అందరం ఒకటేసారి బయలుదేరాము. ఇక మేమైతే పాప వినాశనం దగ్గరికి అయితే చేరుకున్నాము. సో సేవా సిబ్బందిని కొంచెం త్వరగానే ఎలౌ చేస్తారు, ఎందుకంటే అక్కడ చిన్న చిన్నగా హెల్ప్ చేయడానికి వీలుగా ఉంటుందని. భక్తులను అయితే నార్మల్గా 6 o'clock నుంచి 11:30 వరకు ఎలౌ చేస్తారు. కేవలం ఈ ఒక్కరోజే ఇక్కడికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది భక్తులకి. మనమైతే ఇప్పుడు పాప వినాశనం డ్యామ్ దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. అరౌండ్ 5 o'clock అలా అవుతుంది టైం అయితే. చల్లగా చలి పెడుతుంది, చల్ల గాలి అయితే చాలా చక్కగా వస్తుంది ఇక్కడ. ఇక ప్రసాదం తీసుకొచ్చిన వ్యాన్లో నుంచి కంటైనర్స్ తీసి పక్కకైతే అరేంజ్ చేసుకుంటున్నాము మేము. టీటీడీ వాళ్ళకైతే హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఇవన్నీ అరేంజ్మెంట్స్ చాలా చక్కగా చేస్తున్నారు ఇక్కడ. ఎవరికి ఇబ్బంది ఉండకూడదు అని ముందుగా భావించి చాలా అరేంజ్మెంట్స్లో అయితే చాలా కేర్ తీసుకున్నారు. కనిపిస్తున్న దారి ఉంది కదా ఫ్రెండ్స్, ఈ కనిపించే దారి నుంచే మనము కుమారధార తీర్థానికి అయితే వెళ్ళాలి. ఫస్ట్ అయితే ఎమర్జెన్సీ టీమ్, సిఆర్పిఎఫ్, పోలీస్ వాళ్ళని వెళ్ళమని చెప్పారు. వాళ్ళకి పులిహోర పొట్లాలు, అలాగే దద్దోజనం, ఇంకా కొన్ని ప్రసాదాల ప్యాకెట్స్ ఇచ్చి అయితే పంపిస్తున్నాము.
సపోజ్ ఏవైనా ప్రసాదాలు అయిపోవడానికి వస్తే మాత్రం మళ్ళీ టీటీడీ వాళ్ళు అరేంజ్ చేస్తారు. సో వెంట వెంటనే వ్యాన్స్ అయితే రొటేషన్ షిఫ్ట్గా తిరుగుతూ ఉంటాయి. భక్తులకి ఏమాత్రం ఇబ్బంది కాకుండా ముందుగానే చూసుకోవాలని చాలా మంచిగా ప్లాన్ అయితే చేశారు. ఇంకా ఇప్పుడైతే టైం 6:15 కావస్తుంది. సో మెల్లమెల్లగా తెల్లవారుతుంది. సో వెలుగైతే వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి వెదర్ అయితే చాలా బాగుంది. అసలు ఇలాంటి ప్లేస్లో ఈ టైంకి నేను ఇక్కడ ఉంటా అని అస్సలు అనుకోలేదు. ఇక ఇప్పుడైతే అందరినైతే అలౌ చేస్తున్నారు కుమారధార తీర్థానికి వెళ్ళడానికి. టీటీడీ వాళ్ళైతే కొన్ని సూచనలు అయితే చెప్తున్నారు. ఎబో ఏజ్ 60 ఉన్న వాళ్ళు, చిన్నపిల్లలు, అలాగే అస్తమా, గుండె జబ్బు ఉన్న వాళ్ళనైతే వెళ్ళొద్దు అనే చెప్తున్నారు. ఎందుకంటే అడవి మార్గంలో చాలా దూరం నడవాలి. అరౌండ్ 2.5 to 3 kilometres అప్రాక్సిమేట్లీగా నడవాలి. కొండ ఎక్కి దిగాలి కాబట్టి. మేమైతే ఇంకా 8 o'clock వరకు సేవ చేసుకొని ఇక మేము కూడా దర్శనం కోసమని బయలుదేరాము. ఫస్ట్ మనకి మెట్ల మార్గం వస్తుంది. కొన్ని మెట్లు ఎక్కాక మనకి వే అనేది ఇలాగా స్మూత్గానే కనిపిస్తుంది. కానీ చిన్న చిన్న రాళ్ళు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి అయితే 2.5 కిలోమీటర్స్ ఉంటుంది అని ఫ్లెక్స్ కూడా కట్టారు. టీటీడీ వాళ్ళు ముందుగానే ఈ ప్లేస్కి విజిట్ చేసి ఈ వే అంతా నీట్గా క్లియర్ చేశారు. గడ్డి గిట్ల ఏమన్నా ఉంటే అవన్నీ తీసేశారు. మేమైతే మెల్లమెల్లగా కొండ అయితే ఎక్కుతున్నాము. సో కొండ అయితే ఇలా ఎత్తుగా ఉంది. సో మొస రాకూడదు అని చిన్నగా అయితే వెళ్తున్నాము. ఇదంతా కనిపించేది దట్టమైన అడవి, శేషాచలం అడవులు అని అంటారు. సో ఇక్కడ మనకి తాగడానికి వాటర్ కూడా దొరకవు. సో ముందుగానే మేము పులిహోర ప్యాకెట్స్ అలాగే వాటర్ బాటిల్ పట్టుకొని వెళ్తున్నాము. ఈ అడవిలో అయితే ఫోన్ సిగ్నల్స్ కూడా ఉండవు. మేము వెళ్ళే దారి మధ్యలో క్లౌడ్స్ అయితే చాలా కిందకి ఉన్నట్టు అనిపిస్తున్నాయి. సో ఇంత దగ్గర నుంచి క్లౌడ్స్ చూడడం ఇదే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇక్కడ భక్తులు కూడా చాలామంది చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతున్నారు ఇలాగా క్లౌడ్స్ని చూసి.
వరాహ మార్కండేయ పురాణాల ప్రకారం ఒక వృద్ధ బ్రాహ్మణుడు శేషాచలగిరుల్లో ఒంటరిగా సంచరిస్తూ ఉండేవాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు అతనికి ప్రత్యక్షమై, ఈ వయస్సులో నీకు చెవులు వినిపించవు, కళ్ళు కూడా సరిగ్గా కనిపించవు, ఈ అడవిలో ఏం చేస్తున్నావు అని ప్రశ్నించారు.
యజ్ఞయాగాలు ఆచరించి దైవరుణం తీర్చుకోవాలనే తలంపుతో ఉన్నాను అని వృద్ధుడు స్వామికి బదులిచ్చాడు. అనంతరం స్వామివారి సూచన మేరకు ఈ కుమారధార తీర్థములో వృద్ధుడు స్నానమాచరించగా 19 ఏళ్ల నవయువకుడిగా మారిపోయాడు. ముసలి వయసు నుంచి కౌమార వయసులోకి మారిపోవడం వలన ఈ తీర్థానికి కుమారధార అని పేరు వచ్చింది. పద్మపురాణము, వామన పురాణ కథనాల ప్రకారం దేవలోక సేనాధిపతి అయిన శ్రీ కుమారస్వామి వారు రాక్షసుడైన తారకాసురుడి సంహారము తరువాత శాప విమోచనం కోసం ప్రయత్నించాడని శివుని సూచన మేరకు శేషాచల పర్వతాల్లోని వృషభాద్రిలో తపస్సు చేశాడట. అనంతరం ఈ తీర్థంలో స్నానమాచరించి శాప విమోచనం పొందాడు. సాక్షాత్తు కుమారస్వామి వారు స్నానం చేయడం వల్ల ఈ తీర్థానికి కుమారధార అనే పేరు స్థిరపడిందని పురాణ కథనం.
ఇప్పటివరకు మనమైతే కొండ పైకి ఎక్కాము. సో ఇప్పటి నుంచి మనం ఏంటంటే కొండ కిందికి వెళ్ళిపోతాము. ఈ కొండ కిందికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. చుట్టుపక్కల మనకి తాడ్లు కూడా కట్టారు. సో ఆ తాడ్లు పట్టుకొని కిందకి దిగుతూ ఉండాలి. మనకి ఇందాక అంబులెన్స్ కనబడింది కదా ఫ్రెండ్స్, ఆ అంబులెన్స్ అయితే కుమారధార డ్యామ్ పక్కకే ఉంటుంది. అలాగే ఆ డ్యామ్ పక్కకే మనకి పెద్ద వాటర్ ట్యాంక్ కూడా కనిపించింది కదా, ఆ వాటర్ ట్యాంక్ మనకి పాప వినాశనం దగ్గర నుంచి కనిపిస్తుంది. సో చాలా దూరంగా కనిపిస్తుంది. ఇంకా మనం కొంచెం దిగాక మొత్తం బండరాళ్ళే కనిపిస్తాయి ఫ్రెండ్స్. మొత్తం కొండలు గుట్టలు కనిపిస్తాయి. ఆ గుట్టలలోకి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి వే ఉంటుంది. అవే మొత్తం స్టోన్సే ఉంటాయి. ఆ స్టోన్స్ మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా చూడండి. ఇక ఇక్కడి నుంచి నడిచేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్ వే అనేది. మనం ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో దుర్గామాత విగ్రహం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ దుర్గామాతని దర్శించుకొని చాలా మంచిగా మొక్కుకొని ఇంకా ముందుకైతే మేము సాగాము. ఇక మనకి వెళ్ళేటప్పుడు రాళ్ళల్లో వాటర్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడి నుంచి అయితే ఇంకా చాలా స్లోగా నడవాలి, ఎందుకంటే స్కిడ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. కొంతమంది భక్తులు మాకన్నా ముందు వెళ్ళిన వాళ్ళు రిటర్న్ కూడా అవుతున్నారు. అక్కడ కుమారధార తీర్థంలో స్నానం చేసి రిటర్న్ కూడా అయ్యారంట. ఇక ఇక్కడి నుంచి అయితే కొంచెం దూరమే ఉంది, కానీ ఈ దూరం అనేది చాలా జాగ్రత్తగా వెళ్ళాలి అని చెప్తున్నారు. సో కొండ కింది దాకా వెళ్ళాలి. ఈ ప్లేస్లో అయితే మెయిన్గా మీకు దట్టమైన చెట్లు, కొండలు, గుట్టలు, వాగులు అన్నీ కనిపిస్తాయి. ఇదొక థ్రిల్లింగ్గా అనిపిస్తుంది నాకైతే. ఈ ట్రెక్కింగ్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇదొక లైఫ్లో నాకు ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అయితే నేను పొందుతున్నాను. సో నేనైతే చాలా స్లోగా అయితే వెళ్తున్నాను. మా వాళ్ళు కొంతమంది ఫాస్ట్గా వెళ్ళిపోయారు. సో వాళ్ళు కూడా రిటర్న్లో కలుస్తున్నారు నాకు ఇప్పుడు.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. సో వచ్చే వాళ్ళకి ఒక వే ఉంది, పోయే వాళ్ళకి ఒక వే ఇచ్చారు. సో ఇక్కడ చూడండి, కంప్లీట్గా వాటర్ ఉన్నాయి సరౌండింగ్స్. అక్కడక్కడ అయితే ఐరన్ రాడ్స్ ప్లేస్ చేశారు. ఆ ఐరన్ రాడ్స్కి తాడ్లు కూడా కట్టారు. సో టీటీడీ వాళ్ళైతే చాలా సేఫ్టీ మెజర్స్ అయితే తీసుకున్నారు. ప్రతి ఒక్క భక్తుడైతే సేఫ్గా వచ్చి దర్శనం చేసుకొని రిటర్న్ చాలా సేఫ్గా వెళ్ళాలి అని ముందుగానే ప్లాన్ చేశారు. ఇంకా మమ్మల్ని అయితే కొంతసేపు ఇక్కడ ఆపారు, ఎందుకంటే కింది నుంచి భక్తులు అయితే పైకి వస్తున్నారు. సో మనం ఇప్పుడు కొండ కిందికి వెళ్ళాలి. ఇక్కడ ఈ వే ఉంది కదా, ఈ వే అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇక్కడ కనుక స్కిడ్ అయి పడ్డామంటే ఇంకా అంతే మన సంగతులు అయితే. ఇక్కడ కనిపించే సరౌండింగ్ కొండలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ కొండలలోకి వెళ్ళి కూడా వాటర్ అనేవి వస్తున్నాయి. ఫ్రెండ్స్ ఒకసారి ఈ వే చూడండి ఎంత డేంజర్గా ఉందో. సో ఇప్పుడు మనం ఇట్లా కొండల మీదకి వెళ్ళి ఇట్లా తాడ్లు పట్టుకుంటా కిందికి అయితే దిగాలి. సో మెల్లగా దిగాలి, కాళ్ళు స్కిడ్ కాకుండా చూసుకోవాలి. ఈ ఒక్క కొండ దిగితే ఇక అయిపోయినట్టే, మనం కుమారధార తీర్థానికైతే చేరుకుంటాము. సో ఇదే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ దిగేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఆల్రెడీ టీటీడీ వాళ్ళు చాలా ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు. ఓం నమో వెంకటేశాయ, గోవిందా గోవిందా. ఈ కనిపించేదే ఫ్రెండ్స్ కుమారధార తీర్థం. అక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి ఆ రెండు కొండల మధ్యలోకి వెళ్ళి. సో మనము ఇక్కడ కిందకి వెళ్ళాక ఇక్కడనే స్నానం అయితే చేయాలి. ఎట్ ఫైనల్లీ మనమైతే కుమారధార తీర్థానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి ప్లేస్ అయితే సరౌండింగ్ ఇలా కనిపిస్తూ ఉంటుంది. చాలా పెద్ద ఎత్తైన కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలోకి వెళ్ళి వాటర్ అయితే పడుతూ ఉంటాయి. ఆ వాటర్ ఎక్కడైతే పడుతున్నాయో కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడనే మనం స్నానం అయితే చేయాలి. చాలా భక్తులు ఆల్రెడీ లైన్లో ఉన్నారు, ఒకరు తర్వాత ఒకరు స్నానంకి అయితే వెళ్తున్నారు. సో ఫ్రెండ్స్ ఈ గుట్టలు కనిపిస్తున్నాయి కదా, ఈ గుట్టలు ఎలా కనిపిస్తున్నాయి అంటే మనకి వాటర్ లోపల ఉంటాయి కదా గుట్టలు, సో అదే విధంగా అయితే కనిపిస్తున్నాయి. నాకు తెలిసి ఇక్కడ వర్షాకాలం వస్తే మాత్రం ఫుల్గా ఇదంతా వాటర్తో నిండిపోతుంది అనుకుంటా. ఇదే ఫ్రెండ్స్ కుమారధార తీర్థం. సో ఇక్కడ వాటర్ పడుతున్నాయి కదా, ఆ వాటర్ పడే ప్లేస్ ఉంది కదా, ఆ ప్లేస్కి ముందు చిన్నగా కోనేరు లాగా ఉంది. ఆ కోనేరులో కూడా కొంచెం వాటర్ అనేది స్టోర్ అవుతున్నాయి. తర్వాత ఆ కోనేరు నిండిపోయాక వాటర్ అనేది ముందుకు అయితే వెళ్ళిపోతుంది. ఈ ప్లేస్కి అయితే ఇయర్లీ వన్సే అలౌ చేస్తారు ఫ్రెండ్స్. సో నాకు ఈ అవకాశం కలిగినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో నాకు చెప్పలేనంత హ్యాపీనెస్ అయితే ఉన్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో నేనైతే ఇలాంటిది ఎక్స్పీరియన్స్ చేస్తా అని అస్సలు అనుకోలేదు. ఇలాగ సేవకు వచ్చినందుకు ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం అయితే నాకు కలిగిందని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను నేను. ఈ ప్లేస్లో అయితే కుమారస్వామి కూడా స్నానం చేశాడని భక్తులైతే చెప్తూ ఉంటారు. ఇక్కడ టీటీడీ వాళ్ళకైతే మనస్ఫూర్తిగా నేను thank you చెప్తున్నాను. అలాగే హ్యాట్స్ ఆఫ్ అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే దాదాపు ఇప్పుడు మన పాప వినాశనం నుంచి ఇక్కడ దాకా అయితే 3 కిలోమీటర్స్ దాకా ఉంటుంది. సో దారిలో మధ్యలో ఎక్కడైతే చాలా డేంజరస్ వేస్ ఉన్నాయో కొండ దిగేటప్పుడు ఐరన్ రాడ్స్ అనేది ప్లేస్ చేశారు. తాడ్లు కట్టారు చుట్టూ అటు ఇటు పడిపోకుండా, భక్తులకి స్కిడ్ కాకుండా ఉండడానికి. సో ఇంత మంచిగా కేర్ తీసుకున్నందుకు నేను మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను టీటీడీ వాళ్ళకి. అలాగే ఇంకా భక్తులకి ఇబ్బంది కాకుండా ఉండాలని కింద ఆన్ the వేలో వచ్చేటప్పుడే ప్రసాదం కూడా అరేంజ్ చేశారు. అలాగే మార్నింగ్ అయితే టీ కాఫీస్ కూడా ఇచ్చారు. ఇక్కడ కొన్ని స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ స్టోన్స్ పైన కొంతమంది చెక్కారు, వాళ్ళు ఎప్పుడు వచ్చారు ఏంటి వాళ్ళ డీటెయిల్స్ అనేది. సో నేను చూసిన వాటికైతే 1911 అయితే చాలా ఓల్డెస్ట్ డేట్ అయితే కనిపించింది నాకు. ఇప్పుడే ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నా ఇంత ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఆ కాలంలో ఎలా వచ్చారో చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. ఇక మేమైతే చక్కగా స్నానం చేసి పక్కకే కుమారస్వామి విగ్రహం ఉంటే దర్శించుకొని హారతి తీసేసుకొని, ఇంకా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వారికి అలాగే వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ ఈ దేవుడు ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే ఈ కుమారస్వామి విగ్రహం పక్కకే చాలామంది అయితే బండలతోని ఇల్లులు అయితే కడుతున్నారు. నేను కూడా అక్కడ కట్టాను, అలాగే మా బామర్ది కూడా కట్టాడు. చెప్పలేం ఎవరి టైం ఎప్పుడు ఎలాగా చేంజ్ అవుతుందో. మా బామ్మర్ది రాజేష్ బాబు అయితే ఈ తిరుపతికి వచ్చినప్పటి నుంచి ఎక్కడికి వెళ్తే అక్కడ ఇలాగ ఇల్లు కట్టడం కనిపిస్తే అక్కడ అయితే స్టోన్స్ పెట్టి ఇల్లులు కట్టేస్తున్నాడు. తొందరలో అయితే ఇల్లు కట్టాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ దేవుణ్ణి. ఇక మేమైతే ఇక రిటర్న్ వెళ్ళడానికి లైన్లో అయితే నిలబడ్డాం ఫ్రెండ్స్. నాకు మా బామ్మర్దికి నాతో పాటు వచ్చిన సేవకులు, సో చాలామంది చాలా హ్యాపీగా ఉన్నారు. ఇలాంటి దర్శనము ఎప్పుడు మా లైఫ్లో చేసుకోలేదు. ఇలా ఛాన్స్ వస్తుందని కూడా మాకు తెలియదు అసలు. మేము అనుకోకుండా ఇలాగా వచ్చేసాము కుమారధార తీర్థానికి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్ నిచ్చెన, ఆ నిచ్చెన మీదకి వెళ్ళి చాలా జాగ్రత్తగా దిగాలి. సో దిగేటప్పుడు చాలా మెల్లిగా దిగాలి, చూసుకొని దిగాలి. సో ఇక్కడ ఓన్లీ ఇద్దరే మనుషులు పట్టడానికి ఛాన్స్ ఉంటుంది. సో దీనివల్ల కొంచెం లైన్ అనేది స్లోగా వెళ్తుంది, రావడానికి పోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ కనిపించే ప్లేసే చాలా ఇంపార్టెంట్ ప్లేస్ ఫ్రెండ్స్, చాలా డేంజర్గా కూడా ఉంటుంది, చాలా జాగ్రత్తగా దిగాలి. సో చాలామంది భక్తులైతే కొంతమంది చెప్పులు వేసుకొని వచ్చారు, కొంతమంది చెప్పులు వేసుకోకుండానే వచ్చారు. సో నేను అనుకోకుండా చెప్పులు వేసుకోకుండానే వచ్చాను ఫ్రెండ్స్. కానీ నేను రిటర్న్ వెళ్ళేటప్పుడు ఆల్మోస్ట్ 1:32 అవుతుంది టైము. సో ఎండకైతే చాలా కాళ్ళు అయితే కాలిపోయాయి నాకైతే. సో అనుకోకుండా ఒక టవాల్ అయితే కనిపిస్తే ఆ టవాల్ మా వాళ్ళు చింపేసి నా కాళ్ళకైతే కట్టారు. ఇట్ ఫైనల్లీ పైకైతే వచ్చేసాము.
పైకి వచ్చాక కొంతసేపు వాటర్ పోసాము భక్తులకి, అలాగే మజ్జిగ కూడా పంచిపెట్టాము. ఇంకా కొంతసేపు ఇక్కడ సేవ చేసుకొని ఇంకా మేము మళ్ళీ రూమ్కి అయితే రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈ కనిపించేదే పాప వినాశనం డ్యామ్. సో చుట్టూ వాటర్ అయితే ఉన్నాయి, కంప్లీట్ గ్రీనరీతో కప్పేసుకుంది. చుట్టూ చెట్లు, ఆ కొండలు, చాలా బాగా అనిపిస్తుంది సీనరీ. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది నాకు. మేమైతే 7 డేస్ సేవ కోసమని వచ్చాము. సో 7 డేస్లో మాకు 5th day Kumaradhara తీర్థంలో అయితే సేవ అయితే పడింది. సో ఈ సేవ చేసినందుకు నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ అయితే చేయండి, నచ్చితే లైక్ కూడా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేస్తారని నేను భావిస్తున్నాను.